Youth Q&A ప్రోగ్రామ్‌కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రాంలో చాలా అద్భుతమైనటువంటి ప్రశ్నలు మనం చూస్తూ వచ్చాం. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే, ప్రస్తుతం ఉన్న యువత, ప్రస్తుతం ఉన్న youth చాలా ప్రశ్నలతో, సందేహాలతో, రకరకాల సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ఏది నిజం, ఏది అబద్ధం, ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇట్లాంటి రకరకాల issues. There are many issues. వాళ్ళందరికీ ఇన్ని ఇష్యూస్‌కి ఒక మంచి సమాధానం bible ఇస్తుంది అని చెప్పడానికే ఈ ప్రోగ్రామ్‌ని మేము ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాంలో మనకి మంచి మంచి విషయాలు తెలియపరుస్తున్న పాస్టర్ విజయ్ కుమార్ గారిని బట్టి దేవుడికి మహిమ. పాస్టర్ గారు, FEBA India పరిచర్ల పక్షంగా మా వందనాలు.
Praise the Lord.
చాలా అద్భుతమైన విషయాలు మీరు ఇప్పటిదాకా మనం చూసుకుంటూ వచ్చాం. డ్యూరింగ్ డిఫరెంట్ సెషన్స్‌లో మనం చూస్తూ వచ్చాం. పాస్టర్ గారు, మనం మొన్న కార్యక్రమంలో మనం ఒకటి గమనించాం. ఏంటంటే అది what is Bible అనేది మనం చూసుకుంటూ వచ్చాం. అసలు bible అంటే ఏంటని. ఇంకొక మాట అడగాలనుకుంటున్నాను. ఏంటంటే, is Bible true? Bible నిజమా? కొంచెం చెప్తారా మీ answer?
మంచి ప్రశ్న. ఈ రోజుల్లో చాలామంది మిడిమిడి జ్ఞానంతోటి సందర్భరహితంగా బైబిల్‌ని చదివి, లేకపోతే దాన్ని ఏదో రకంగా తప్పులు పట్టుకుందాం అనేటువంటి ఒక ప్రీ ఆక్యుపైడ్ థాట్స్ తోటి నింపబడి చదివి, సగం దాసేసి వారికి అనుకూలమైనటువంటి వచనాలు తీసుకొని సెన్సార్ చేసినట్టుగా చేసి, చూడండి బైబిల్‌లో ఇక్కడ తప్పుంది, లేకపోతే bible భూత పుస్తకం, బైబిలులో అన్నీ కూడా ఇట్లాంటి విషయాలు ఉన్నాయి, దీన్ని మీరు ఎలా చదువుతారు అని చెప్పేసి మాట్లాడటం కూడా మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ఇలాంటి సందర్భంలో is the Bible true అనేటువంటి ప్రశ్నకి జవాబులు చెప్పడం అనేటువంటిది చాలా సందర్భోచితం, సమయోచితం, చాలా మంచిది. ఇలాగే ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారట, యవనస్తులు. అమ్మాయి ప్రభుని నమ్ముకుంది, యేసు ప్రభుని రక్షణగా అంగీకరించి అక్కడ చర్చికి వెళుతూ ఉంది. ఆ తర్వాత అబ్బాయితోటి అందట, ఇక నేను మరి నీ దారి వేరు, నా దారి వేరు, మరి మనం ప్రేమించుకున్నాం, ఒకరినొకరు ఇష్టపడ్డాంలే, కానీ ఇప్పుడు నేను యేసు ప్రభు నా కొరకు ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడని విన్నాను, ఆయన నమ్ముకున్నాను, మరి ఇప్పుడు నేను నీతో కలిసి ప్రయాణం చేయలేను అని చెప్పేసి అందట. అప్పుడు ఆ అబ్బాయి, యవనస్తుడైనటువంటి అబ్బాయి అన్నాడట, అదేంటి దీనికి దానికి సంబంధం ఏంటంటే, మరి బైబిల్లో ఇలాగ విశ్వాసం విశ్వాసం పెళ్లి చేసుకోవాలని ఉంది, అందుకే నేను మన ఇద్దరికి సరిపోదని భావిస్తున్నాను అనేటప్పటికి, ఓహో సరే ఆ bible అయితే నాకు కూడా ఇవ్వు, నేను కూడా చదువుతాను అంత శక్తివంతమైన bible నిన్ను మార్చేంత శక్తి దాంట్లో ఉందా? నేను దాంట్లో ఉన్నటువంటి తప్పు నిరూపించి నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను కూడా ఒప్పించి అని అన్నాడట. ఓకే మంచిదే అని చెప్పేసి తను bible ఇచ్చిందట. సో ఆ bible ఇచ్చినప్పుడు ఆయన ఆ న్యూ టెస్ట్మెంట్ బైబిల్లో మత్తయి సువార్త 1వ అధ్యాయం చదివి ఆ 1వ అధ్యాయానికి క్లీన్ బౌల్డ్ అయిపోయాడంట. ఎందుకనంటే దాంట్లో వాస్తవానికి అన్ని వంశావళులు ఉంటాయి. సో అది ఎక్కడో అబ్రహాము దగ్గర నుంచి మా పాత నిబంధన గ్రంథంలో క్రీస్తు పూర్వం స్టార్ట్ అయిన వంశావళి అలాగా ఒకరి తర్వాత ఒకరు ఎలాగ యేసుప్రభు కాలం వరకు వచ్చారో చూసిన తర్వాత ఆయనకు ఒక ప్రశ్న వచ్చిందంట. అసలు వంశావళులు ఎక్కడో ఇన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల వంశావళులు ఎంత యాక్యురేట్గా పేర్లతో సహా దీంట్లో మెన్షన్ చేసి ఉంటే ఏదైనా తప్పు రాస్తారు కానీ వంశావళులు ఎవరెవరు పుట్టారో తప్పు రాయరు కదా. ఇది ఖచ్చితమైన నిజమైన పుస్తకమే, దీన్ని మనం అనుమానించడానికి తప్పుపడడానికి వీల్లేని పుస్తకం అని ఆ మొదటి అధ్యాయం దగ్గరే చాలామందికి అది బోరు కొడుతుంది చదవాలంటే, అర్థం కాదు.
లేదు. అవును.
కానీ అది చదివి అతను ఇది నిజం అని తెలుసుకొని ఆ ఆసక్తితోటి కంటిన్యూస్గా యేసు ప్రభు గురించిన జీవిత చరిత్ర మొత్తం మత్తయి సువార్త, మార్కు సువార్త ఇవన్నీ చదివి యేసు ప్రభు యొక్క ప్రేమ, ఆయన లోకానికి వచ్చిన ఉద్దేశం ఇవన్నీ కూడా తెలుసుకొని నేను కూడా యేసు ప్రభు నమ్ముతున్నానని నమ్ముకున్నాడట.
Praise God. Praise.
So అది ఒక సందర్భం. మరొక సందర్భంలో మరొక వ్యక్తి మరి ఒక దేవుని సేవకుని దగ్గరికి వెళ్ళి, ఏమండి పాస్టర్ గారు, మీరేమో తెల్లారిస్తే bible ఇట్లా అట్లా అని చెప్తారు, మీ bible అంత బూటకం ఏమీ లేదండి. అంటే ఏంటి బాబు ఇంతకీ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు, దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని ఈ దేవుని సేవకుడు అడిగితే అప్పుడు అతను అన్నాడట, యోనా అనే గ్రంథం ఉంది కదండి పాత నిబంధనలో, మరి ఆ గ్రంథంలో ఒక చేప మనిషిని మింగి 3 రోజులు కడుపులో పెట్టుకొని సముద్రంలో ఉండి ఆ తర్వాత బయటికి మళ్ళీ కక్కేస్తే ఆఫ్టర్ 3 డేస్ అతను బతికి నడుచుకుంటా వెళ్ళిపోయాడు అని ఉంది. ఇది ఎంత విడ్డూరం, ఎంత బూటకం కాకపోతే ఏంటండి, ఇది ఏమైనా నమ్మటానికి నమ్మశక్యమైన విషయమేనా అని అన్నాడట. అప్పుడు ఈ పాస్టర్ గారు, ఈ దేవుని సేవకుడు ఏమాత్రం తడువుకోకుండా వెంటనే ఇలా జవాబిచ్చాడంట. ఓకే ఓకే, అదా మీ యొక్క సమస్య, మీ అనుమానం. బైబిల్లో అలా రాయబడి ఉంది కదా, చేప అంత పెద్ద తిమింగలం అంత పెద్ద చేప యోనాని మింగింది కక్కింది 3 రోజుల తర్వాత అని. అలా కాకుండా ఒకవేళ రివర్స్లో రాసుందని నేను నమ్ముతాను. అంటే ఇంత చిన్న మనిషే అంత పెద్ద చేపను మింగేసి కక్కేసాడని ఉన్నా నమ్ముతాను నేను. ఎందుకనంటే bible is true, దాంట్లో అసత్యము అబద్ధము ఉండదు. సో దేవునికి సమస్తము సాధ్యమే, అది దేవుని చేత రాయించబడింది, దేవుడు రాశాడు కాబట్టి దాంట్లో తప్పు ఉండే అవకాశమే లేదు అనని చెప్పాడట. ఈ తర్వాత ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఆ స్కూల్లో ఒక స్కూల్ టీచరు, bible అన్నా, బైబిల్లో ఉన్న యేసు ప్రభు అన్నా ఇష్టం లేనటువంటి ఒక స్కూల్ టీచరు చరిత్ర పాఠం చెప్తూ, ఆ చరిత్రలో మరి పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులు వెళ్ళి ఆ తర్వాత ఎర్ర సముద్రం అడ్డం వస్తే దాన్ని దాటి వెళ్ళాలి కదా! సో అది ఉంది చరిత్రలో, ఇలా దాటి వెళ్ళారు అది ఇదని. అయితే అతనికేమో ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఇష్టం లేక, అది ఎర్ర సముద్రం కాదు, ఏమీ కాదు, అది మోకాళ్ళ లోతు ఎర్రమట్టి నీళ్లు. సో మరొక విషయం గమనించినట్లయితే, ఈ బైబిల్ని కానీ, బైబిల్లో ఉన్నటువంటి bible దేవుడు యేసు ప్రభుని కానీ నమ్మనటువంటి ఒక స్కూల్ టీచరు స్కూల్లో చరిత్ర పాఠం చెప్పాల్సి వచ్చింది, సోషల్. సో దాంట్లో ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీలు కనాను దేశానికి, వాగ్దాన దేశానికి వెళుతూ మార్గ మధ్యలో ఎర్ర సముద్రం దాటాల్సి వచ్చింది. సో bible ఏముందంటే, ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండుగా చీల్చాడు, ఆరిన నేలను వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలీలందరూ కూడా నడిచి వెళ్ళిపోయారని ఉంది. అయితే అది ఈయనకి అది దేవుడు చేసిన అద్భుతం అని నమ్మడు కాబట్టి అది అలా చెప్పడం ఇష్టం లేక పిల్లలతోటి ఏం చెప్తున్నాడు అనమాట, అవి మోకాళ్ళ లోతు ఎర్రమట్టి నీళ్ళు, అవి ఆ ఎర్రమట్టి నీళ్ళు ప్లస్ మోకాళ్ళ లోతే కాబట్టి ఆ నీళ్ళల్లో వీళ్ళు చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు అని చెప్పేసి అన్నాడంట. అదేం పెద్ద అద్భుతమేం కాదు అన్నట్టుగా. అయితే ఆ పిల్లల్లో ఒక సండే స్కూల్ టీచర్ ఉందంట. చర్చికి వెళ్ళేటువంటి సండే స్కూల్ స్టూడెంట్ ఒక పాప ఉండి, అది ఆల్రెడీ సండే స్కూల్లో చెప్తే అది వింది కాబట్టి ఆ స్టోరీ, అవును సార్, మీరు చెప్పినట్టు నిజంగానే bible అది అబద్ధం కాదు, నిజంగానే గొప్పది. ఎందుకనంటే సరే వీళ్ళు మోకాళ్ళ లోతు నీళ్ళలో నడిచిపోయారు మీరు అన్నట్టు కరెక్టే నమ్ముదాము, కానీ తర్వాత ఇంకొక సంఘటన జరిగింది కదా, వెనకాల వీళ్ళు దాటి వెళ్ళిపోయిన తర్వాత ఐగుప్తు సైన్యం, ఫరో సైన్యం ఉన్నారు, వాళ్ళు గుర్రాలతో రథాలతో ఎంతోమంది సైన్యం కూడా మరి వాళ్ళని తరుముకుంటూ వెళ్ళారు కదా.
అదే మొక్క.
వెళ్ళినప్పుడు మరి మోకాళ్ళ లోతు ఎర్రమట్టి నీళ్ళలోనే గుర్రాలు చచ్చిపోయినాయి, సైన్యం చచ్చిపోయారు, రథాలు మునిగిపోయినాయి అంటే మరి అది అద్భుతమే కదా, అది ఎంత గొప్ప విషయం అని చెప్పేసి ఆ పాప అంటే ఇక అతను దాన్ని సమర్థించుకోలేక మొహం చిన్నపోయిందంట ఈ టీచర్కి. సో ఈ విధంగా మరి ప్రారంభం నుంచి కూడా bible మీద అటాక్స్ అనమాట.
అవును.
bible అది తప్పు పుస్తకం, bible కరెక్ట్ కాదు అని చెప్పేటువంటి వాళ్ళు ఎంతోమంది లేకపోలేదు. అయితే bible యొక్క మనం ఆవిర్భావాన్ని చూసినట్లయితే, bible యొక్క అధికారిక ప్రకటన, క్లెయిమ్స్ ఆఫ్ the Bible చూస్తే బైబిల్లో దేవుని వాక్యం లేదు, కానీ బైబిలే దేవుని వాక్యం.
ఎస్.
అలాగే మరి bible యొక్క రచయిత, బైబిల్కి మూలాధారం ఎవరంటే దేవుడే. దేవుడు పరిశుద్ధుడు. అందుచేత 66 పుస్తకాలు కలిగినటువంటి bible దాదాపు మరి 40 మంది రచయితలు 1600 సంవత్సరాల కాలంలో 3 ఖండాల నుంచి ఒకరి ముక్కు మొహం తెలియకుండా వేరు వేరు నేపథ్యాల నుంచి వాళ్ళందరూ కూడా ఉండి రాసినా సరే ఒక్కళ్ళు రాసినట్టుగానే bible ఉంటుంది. bible మొత్తంలో కూడా ప్రవచనాలు ఎన్నో, మరి 31,000 చిల్లర వచనాలు ఉంటే 8,000 చిల్లర వరకు పైబడి ప్రవచనాలు ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 27% ప్రాఫెసెస్ ఉన్నాయి బైబిల్లో. ఈ ప్రవచనాలన్నీ కూడా తూచా తప్పకుండా మరి యేసు ప్రభు విషయంలో కానీ ఇంకా అనేకమైన విషయాలు ఏవైతే పాత నిబంధనలో చెప్పిన ప్రవచనాలు క్రొత్త నిబంధనలో నెరవేర్పు మనం చూస్తాం. తూచా తప్పకుండా నెరవేర్చబట్ట చూస్తాం. ఇంకా నెరవేర్చబడాల్సిన ప్రవచనాలు భవిష్యత్తుకు సంబంధించి ప్రకటన గ్రంథంలో ఇంకా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రవచనాల పరంగా చూసుకున్నా, వాటి యొక్క నెరవేర్పు చూసుకున్నా సరే బైబిల్ని మనం తప్పు పట్టలేం.
అవును.
యేసు ప్రభు వారు పునరుద్ధానం చెందిన తర్వాత కూడా శిష్యులతో అంటాడు అనమాట, మీరు గనక నా గురించి ధర్మశాస్త్రంలో, అలాగే కీర్తనల్లో, మోషే రాసిన వాటిల్లో ధర్మశాస్త్రంలో కానీ, కీర్తనలో కానీ, అలాగే లేఖనాల్లో కానీ, ప్రవక్తల పుస్తకాల్లో కానీ నా గురించి ఏమైనా రాశారో అవి కనుక మీరు చదివి అర్థం చేసుకుని ఉంటే నన్ను సిలువ వేసి ఉండేవాళ్ళు కాదు అని అంటాడు ప్రభువారు. అంటే అంత యాక్యురేట్గా ఆ ప్రవచనాల నెరవేర్పు అనేది జరిగింది. కాబట్టి బైబిల్ని కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే, చదివితే, అర్థం చేస్తే దాంట్లో మనకి ఎంతో సత్యం, అది సత్యం, మనం నమ్మకుండా ఉండలేం అనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే బైబిల్లో దేవుడి నుంచి వచ్చింది, దాన్ని వెర్బల్ అండ్ ప్లేనరీ ఇంటర్ప్రిటేషన్ అంటాం. అంటే ప్రతి పదం, ప్రతి ఆలోచన కూడా దేవుని చేత, ఆత్మావేశం చేత వారు ప్రేరేపించబడి పలికారు. అలాగే ఇన్నరెన్సీ ఆఫ్ the Bible అంటాం. అంటే bible యొక్క దోషరాహిత్యం, నిర్దోషత్వం. సో దేవుడు సత్యవంతుడు కాబట్టి దేవుడిచ్చిన వాక్యం కూడా సత్యమే. అయితే భాషాపరంగా ట్రాన్స్లేషన్స్ ఉంటాయి కదా, ట్రాన్స్లేషన్స్లో కొన్ని తప్పులు ఉండొచ్చు.
అవును.
కానీ ఒరిజినల్ మాన్స్క్రిప్ట్స్ ఏవైతే ఉన్నాయో గ్రీక్ అండ్ హీబ్రూ ఎవరైతే వాళ్ళు ఒరిజినల్గా రాశారో అవి ఇన్నరెంట్, ఇన్ఫాలిబుల్ అంటాం. వాటిల్లో ఏమాత్రం దోషం అనేది లేదు.
లేదు.
ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు సరైన పదం దొరక్క మనం ఒక్కోసారి అలాగే ఒక వ్యక్తి మరి దేవుని యొక్క వాక్యానికి 4 సువార్తలు ఉన్నాయి, నలుగురు 4 డైమెన్షన్స్లో రాసినట్టుగా మనం చూస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఒకే సంఘటనను ఇద్దరు రచయితలు 2 కోణాల్లో భిన్నంగా రాసినప్పుడు అప్పుడు మనకి ఇది తప్పు అన్న భావన కలగవచ్చు. కానీ కాదు, నేను ఫ్రంట్ వ్యూ చూసి రాశాను, మీరు ఇంకొక వ్యూ చూసి మీరు రాశారు, అది కరెక్టే, ఇది కరెక్టే, వీరు ఎలా చెప్తారు వారు అలా చెప్తారు అంటానికి లేదు. సో అట్లాంటిది మనకి అవి భాషాపరంగా ట్రాన్స్లేషన్స్లో కానీ లేకపోతే భాషాపరంగా కొన్ని కొన్ని మిస్టేక్స్ మనం చూస్తాం తప్ప ఒరిజినల్గా బైబిల్లో ఎటువంటి తప్పు అనేటువంటిది లేదు.
Yes.
It is not at all true అనేది చూడాలి. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే కట్ చేసి సెన్సార్ చేసి ఇదిగో bible ఎలాగుందో తప్పు, అలాగుందో తప్పు, లోతు మరి కుమార్తెలు లోతుతో మరి పడుకున్నారు, పిల్లలు కన్నారు, మరి bible ఎంత దారుణం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
అంటే bible అద్దం లాంటిది, సుత్తి లాంటిది, రెండంచుల ఖడ్గం లాంటిది, తేనె లాంటిది, ఎన్నో రకాలుగా బైబిల్ని పోల్చారు. అలాగే అద్దం అన్నప్పుడు అద్దం ఏం చేస్తుంది, మనం ఎలా ఉంటే అలా చూపిస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ.
సో మన ముఖంలో ఏదన్నా సరిగా లేకపోతే అది అలాగే చూపిస్తుంది అద్దం.
అవును.
సో bible కూడా మనుషులు చేసినటువంటి తప్పుని తప్పుగానే చూపించింది. అందుకనే పరిశుద్ధ గ్రంథం అది.
యెస్. డైలెంట్.
మనుషులు దేవుడు మరి పాపం చేశారు, దేవుడి గురించి మహిమ పొందలేకపోతున్నారు. సో వాళ్ళు ఆ పాప స్వభావాన్ని బట్టి వాళ్ళు దేవుడు అంటే భయం ఉన్న వాళ్ళు భక్తిగా జీవించారు, పరిశుద్ధంగా నీతిగా జీవించారు. bible లేని వాళ్ళు విచ్చలవిడిగా పాపం చేశారు. సో ఉన్నది ఉన్నట్టుగా క్రిస్టల్ క్లియర్ దేవుని వాక్యం చూపించింది. కాబట్టి అక్కడ మనుషులు తప్పు చేసిన మనుషులు తప్పు పట్టాలి కానీ bible కాదు. సో bible తప్పును తప్పు, ఒప్పును ఒప్పుగా చూపించింది.
అవును.
That's why it is holy Bible, inerrant. అది ట్రూ అనమాట. ట్రూ కాబట్టి truth చూపించింది అనమాట. అది
అది నిజం పాస్టర్ గారు. మీరు చెప్తున్న విధానాన్ని బట్టి, అది మనం ఏదో పైపైన పదాలు చదివి, ఏదో ఒక మాట చదివి, అదంతా రాంగు అని మనం ఇంటర్ప్రిటేషన్ చేయకూడదు కూడా. అది bible యాస్ you said మనిషి ఎలా బ్రతికాడో, ఎలా ఉన్నాడో అలా చూపిచ్చింది. యాస్ it ఈస్‌గా. అద్దం ముందు కింద చెప్పారు మీరు. అద్దం ముందుకెళ్ళి నా మొఖం నేను చూసుకుంటే నేనెలా ఉన్నానో అలా చూపిస్తది. ఒకవేళ నా దగ్గర మచ్చుందనుకోండి, ఇక్కడ మచ్చుంటే నేనేం జేయాలి? నేను ఇక్కడ క్లీన్ జేసుకోవాలి. అంతే తప్ప ఎళ్లి అద్దాన్ని క్లీన్ జేస్తే ఇప్పుడు చేస్తుందదే.
కాదు. అవును.
చాలామంది bible మనం చేస్తుంది రాంగ్ అని చూపిస్తుంటే, బైబిల్‌ని రాంగ్ చేయాలని చూస్తున్నారు. చాలామంది నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ, అది ఎవరు చదవలేని పుస్తకము, దాంట్లో బూతులున్నాయి, దాంట్లో అయి ఉన్నాయి, ఇవున్నాయి అని చెప్పేసి రకరకాలుగా మనిషి చేసిన పాపాల్ని ఉన్నదున్నట్టుగా చెప్పింది. అలాగే మనిషి చేసిన పుణ్యాలను అంటే మంచి కార్యాలను ఉన్నదున్నట్టుగా చెప్పింది. పరిశుద్ధతను చెప్పింది. అలా పాపాన్ని చెప్పింది. అలాగని పాపం చెయ్యమని చెప్పలా. ఎక్కడో ఇన్సిడెంట్ జరిగింది. TV9 వోళ్ళు పలానా చోట పలానా వ్యక్తి సొంత కుటుంబీకుల్ని రేప్ చేసి చంపేశాడని ఏదో చూపిచ్చారు. అంటే అలా చెప్పింది అక్కడేదో జరిగిన ఇన్సిడెంట్‌ని TV9 చెప్తే దానర్థం ఏంటి? వీళ్ళేదో ప్రోత్సహిస్తున్నట్టు కాదు.
అవును.
వీళ్ళు అక్కడ జరిగిన ఇన్సిడెంట్‌ని ఏం చేస్తున్నారు వీళ్ళు? చెప్తున్నారు. అక్కడ జరిగింది ఇన్ఫర్మేషను మీరలా చెయ్యొద్దని చెప్పేది కాన్సెప్ట్ అక్కడ. చెయ్యమని కాదు. మనం మంచి అదే మనం తెలుసుకోవాల్సిందేంటంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళని, లేదా చెప్పే వాళ్ళని మనం బ్లేమ్ చేయడానికి సరిపోం.
రెండోది ఇంకోటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సత్యమేవ జయతే అని అంటాం కదా.
అవును.
సో దేవుడు సత్యవంతుడు, ఆయన రాయించిన bible గ్రంథం సత్యం, దోషరహితమైనది.
అవును.
సో సత్యాన్ని ఎవరు సమాధి చేయలేరు.
చేయలేరు. ఎగ్జాక్ట్‌లీ.
అల్టిమేట్గా the truth remains.
Yes.
So down through the centuries మనం గమనిస్తే బైబిల్ని నామరూపాలు లేకుండా చేయాలి, అసలు ఈ భూమి మీద లేకుండా చూడాలి, చేయాలని కత్తి కట్టుకొని కంకణం కట్టుకొని
శపథాలు చేసి సవాల్ వాళ్ళు పూనుకున్నారు.
ఎంతోమంది చక్రవర్తులు సైతం పూనుకున్నారు. రాజులు వారికి ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ పూనుకున్నారు.
అవును.
ఇప్పటికీ అది చేస్తున్నారు. అలా బైబిల్ని మట్టు పెట్టాలని చూసినట్టు మట్టి అయిపోయారు.
మట్టయిపోయారు.
కానీ బైబిల్ని ఎవరు కూడా ఇంతవరకు కూడా దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. అంటే దాన్ని భూమి మీద లేకుండా చేయలేకపోయారు. కారణం ఏంటంటే దీని వెనకాల ఉన్నది దేవుడు, మనుషులు కాదు.
అవును.
సో bible దేవుని వాక్యం, సత్యవాక్యం. దాని వెనకాల bible రాయించినటువంటి రచయిత ఉన్నాడు, సజీవుడు ఆయన, శక్తివంతుడు.
యెస్. అవును.
కాబట్టి ఆయన్ని ఎదిరించి ఆయన ఉద్దేశాలను ఎవరు కూడా నెరవేర్చకుండా ఆపలేరు.
ఆపలేరు.
పైగా ఎదురు వెళ్ళటం వల్ల వాళ్ళకే సమస్య.
అంతే.
అది గుర్తించాలి. అది.
అవును. దేవుడు చేసిన తప్పులు గాని, పాపాలు గాని ఎక్కడా మనకి బైబిల్‌లో ఒక్కటి కూడా కనపడదు.
అవును.
కానీ మనిషి చేసిన తప్పులు కనపడతాయి. మనిషి చేసిన ఒప్పులు కనపడతాయి.
అవును.
ఉన్నదున్నట్టుగా చెప్తుంది. బైబిల్‌కున్న యూనిక్‌నెస్ అదే. బైబిల్‌కున్న గొప్పతనం అది. ఉన్నదున్నట్లు చెప్పిద్ది. మంచి పెట్టుకొని చెడ్డయి తీసేసేది కాదు. మంచి చెప్పింది, చెడు చెప్పింది. మంచి చేస్తే వచ్చే బెనిఫిటు చెప్పింది. చెడు చేస్తే వచ్చే కాన్సిక్వెన్సెస్, శ్రమలు ఏంటనేది కూడా చెప్పింది. That is the uniqueness of the Bible. అది చదివిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఏదో ఒక మాట పట్టుకొని అట్లా ఇట్లా bible మీద బురద చల్లాలనుకున్న వాళ్ళు, బైబిల్‌ని నామరూపాలు లేకుండా చేస్తానన్న వాళ్ళు భూమి మీద లేకుండా ఎంతోమంది మనం చూస్తానే ఉన్నాము.
ఒకవేళ దాంట్లోనే గనక తప్పు ఉన్నది అని ప్రూవ్ అయితే అది ఎంతగా ఇప్పటికి ప్రపంచం స్ప్రెడ్ అయ్యేది కాదు.
ఆ!
నంబర్ 1 బుక్‌గా అది రికార్డులు చిరస్థాయిగా ఇప్పటికీ నిలిచి ఉండేది కాదు కదా!
అవును.
అది truth కాబట్టి ఇంకా అనేక మంది చేత చదవబడుతుంది, కొనబడుతుంది, ప్రింట్ చేయబడుతుంది. ఇంకా అది స్ప్రెడ్ అవుతా ఉంది.
స్ప్రెడ్ అవుతా ఉంది. అవును. అది ఎగ్జాక్ట్‌లీ పాస్టర్ గారు. సో, దేవుని గ్రంథం అత్యద్భుతమైనది. అది నిజమైనది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు యేసు ప్రభు. మార్గము, సత్యము, జీవమైనటువంటి దేవుని యొక్క వాక్యము అది మనకి మార్గం. దేవుని వాక్యం మనకి సత్యం. దేవుని వాక్యం మనకి జీవం. అంతే. లివింగ్ వాటర్, లివింగ్ వర్డ్ అది మనం గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మనం నడవగలిగితే మనమే మన జీవితాలు ఖచ్చితంగా అదే ఇందాక ఇన్ఫర్మేషన్ ఇచ్చే బుక్ మాత్రమే కాదు. ట్రాన్స్‌ఫర్మేషన్ చేసేటటువంటి బుక్ గనక.
అబద్ధం కోసం ఎవరు చచ్చిపోరు.
చచ్చిపోరు.
నిజం కోసం చచ్చిపోతారు.
అవును.
bible కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మందున్నారు.
యోహాను సువార్త 1:9లో పత్మాసు ద్వీపంలో యోహాను భక్తుడు అంటాడు, for the word of God and for the testimony of Jesus Christ అంటాడు.
యెస్.
దేవుని వాక్యము నిమిత్తం, ఆయన గురించిన సాక్ష్య నిమిత్తం నేను పత్మాసు ద్వీపంలో పరవాసిని అయితిని అంటాడు.
అవును.
ఇంకా అనేక మంది bible విడిచిపెట్టే నిన్ను మేము వదిలేస్తాం చంపకుండా అంటే నేను విడిచిపెట్టలేను, అవసరమైతే మీరు నన్ను కాల్ చేసినా పర్లేదు, చంపేసినా
అవును. విలియం టిండేల్ లాంటి భక్తులు సజీవంగా కాల్చబడ్డారు ఈ జీవం కలిగిన వాక్యం కోసం.
హతసాక్షులు అయిపోయారు.
సో, అది అది ఆహ్, దేవుడు తర్వాత వాళ్ళకిచ్చే గ్రేట్ రెస్పెక్ట్ మనం స్టెఫను విషయంలోనే చూసాం. స్టెఫను హతసాక్షి అయినప్పుడు సాక్షాత్తు యేసుప్రభు వారు దేవుడి కుడిపార్శ్వమున నిలబడాడంట. నిలబడి అంటే దేవుడు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడో చూడండి. ఆయన నిలబడి he is welcome him. So, అంటే ప్రభు కోసం హతసాక్షులైన వాళ్ళు అందుకే అన్నారు హతసాక్షుల రక్తము సంఘానికి విత్తనం అన్నారు. సో, వాళ్ళందరూ నిజమైన దేవుని వాక్యం కోసం ప్రాణాలు పెట్టారు. సో, ఏంటంటే ఫైనల్‌గా మనం కంక్లూజన్‌కొచ్చేపాటికి దేవుని వాక్యం జీవం కలిగిన వాక్యం అని మనం గుర్తించాలి. మనం ఎవ్వరం కూడా దాన్ని బ్లేమ్ చేయడానికి సరిపోం. ఎవ్వరం కూడా. ఎవ్వరం బ్లేమ్ చేయడానికి సరిపోం. దానిలో ఉన్న గొప్పతనం మీకు తెలియాలంటే మీరే ఓపెన్ చేసి చదవండి. మీకే అర్థమవుతుంది. కాబట్టి డియర్ youth, గుర్తుపెట్టుకోండి. దేవుని యొక్క ఉన్నతమైన వాక్యాన్ని చదవడానికి ప్రయత్నం చేద్దాం. అత్యద్భుతమైన విషయాలు పాస్టర్ గారి ద్వారా మనం వినడానికి ప్రభు కృప చూపించాడు. చాలా చాలా thank you pastor గారు. చాలా అద్భుతమైన విషయాలు మీరు తెలియపరిచారు. ఈ ప్రోగ్రాం గురించి మీకేదన్నా సలహాలు, అలాగే మీకేదన్నా క్వెషన్స్ ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా మాకు తెలియపరచండి. ముఖ్యంగా మీరు మాకు తెలియపరచాల్సినటువంటి మా నంబర్ ఏంటంటే 9480585039. ఈ నంబర్‌కి మీరు ఖచ్చితంగా కాల్ చేయొచ్చు. అలాగే మీకున్న ప్రేయర్ కన్సర్న్స్‌ని మాకు తెలియపరచొచ్చు. అలాగే మా మెయిల్ ఐడీ info@febaonline.org కూడా మీరు ఖచ్చితంగా ఈమెయిల్ చేయొచ్చు. అలాగే మీకు మీ ఫ్రెండ్స్‌కి, మీ వెల్ విషర్స్‌కి ఈ ప్రోగ్రామ్స్‌ని మీరు ఫార్వర్డ్ చేయండి. దేవుని రాజ్య సువార్త పనిలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. God bless you.